Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వర్మ తనపై జరిగిన దాడి విషయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు. టీడీపీ నుంచి వెళ్లిపోయిన 25 మంది వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారని చెప్పారు. జనసేనకు ఈ దాడికి సంబంధం లేదని స్పష్టం చేశారు. సీసాలతో, ఇటుకలతో తన కారుపై దాడికి తెగబడ్డారని అన్నారు. గతంలో సాయి ధరమ్ తేజ్ పై కూడా ఇదే తరహాలో దాడి చేశారని చెప్పారు. వైసీపీ నేతలు ప్రోద్బలంతోనే ఈ దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. తానేమీ చేతులు కట్టుకొని ఉండబోమన్నారు.
ఇంకో బెడ్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. చెప్పానండి, చెప్పాను.
ఇక్కడ ఏమన్నా వీడియోలు ఉన్నట్టు.
మ్యాక్సిమం ట్రై చేశాను కానీ కొట్టడానికి వచ్చారు అంతే నన్ను.